Hi guys, welcome to my channel. So ఈరోజు రెసిపీ వచ్చేసి ఈజీగా పచ్చిపులుసు ఎలా చేయాలో చూసేద్దాము. నా స్టైల్లో అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా అయితే చింతపండు నానబెట్టేసుకొని మంచిగా శుభ్రంగా కడిగేసుకొని దాంట్లో వాటర్ పోసుకొని పావుగంట సేపు నానబెట్టేసుకోండి. సో దాని తర్వాత అయితే ఆనియన్స్ ఇలా సన్నగా కట్ చేసుకోండి. సో పచ్చి పులుసులోకి అయితే ఆనియన్స్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. సో ఇట్లా అన్నీ సన్నగా కట్ చేసుకోండి. దాని తర్వాత చింతపండు అయితే నానిపోయి ఉంటుంది ఈ లోపు. సో చింతపండు అంతా మంచిగా గుజ్జుపోయేలాగా మంచిగా అంతా చారు తీసేసుకొని గిన్నెలో పోసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇట్లా రసాన్ని అంతా తీసేసుకొని పక్కన పెట్టుకోండి. సో దీంట్లోకే ఈ చింతపండు చారులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నీ ఇట్లా నలుచుతూ వేసేయండి. నలుచుతూ వేస్తే ముక్కలన్నీ విడిపోతాయి అన్నమాట. సో ఇట్లా అన్నీ నలుచుతూ వేసిన తర్వాత మంచిగా ఒకసారి కలిపేసుకోండి. చూడండి, ఆనియన్స్ ఎక్కువగా కనిపిస్తున్నాయి కదా, ఇట్లా ఆనియన్స్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది ఎప్పుడైనా. సో దీంట్లోనే కారము ఉప్పు వేసేసుకొని కలిపేసుకోండి. సాల్ట్ అయితే కొంచెం ఎక్కువగానే పడుతుంది, చింతపండు పుల్లగా ఉంటుంది కాబట్టి. సో అదంతా మంచిగా కలిపేసుకున్న తర్వాత దీనిలో ఒక పోపు వేసేస్తే పచ్చి పులుసు అయితే ఈజీగా రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేసి చూడండి. ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని వేడైన తర్వాత అందులోనే జీలకర్ర, ఆవాలు చిట్టుపట్లాడిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా కలిపేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగా వస్తుంది. సో అలాగే పసుపు వేసుకోండి. ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని మంచిగా కలిపేసుకొని ఫ్రై అయిన తర్వాత చింతపండు చారులో వేసేయడమే పోపు తీసుకెళ్ళి. సో మంచిగా కలిపేసుకోండి. ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని చూడండి. సో ఈజీగా అయితే ట్రై చేసి చూడండి, ఇలాగా మా బాగుంటుంది టేస్ట్ అయితే. నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి అయితే పచ్చి పులుసు చాలా బాగుంటుంది. సో దీనిలోకి సైడ్కి ఏమైనా కావాలి కాబట్టి ఇంట్లోనే చేసుకున్న వడియాలు ఏం చేసుకుందాము. సో ఈ వడియాలు అయితే నేను ఇంట్లోనే చేసుకోవచ్చు మనం మంచిగా, బయట ఖర్చు మనీ ఖర్చు పెట్టకుండా ఇంట్లోనే చేసుకోవచ్చు. సో ఈ వీడియో వడియాల వీడియో కూడా నా యూట్యూబ్ ఛానల్లో ఉంది, ఒకసారి వెళ్ళి చెక్ చేసి చూడండి. సో చూడండి ఎంత బాగున్నాయి వడియాలు, కరకరలాడుతూ ఉన్నాయి. సో ఈ కాంబినేషన్ అయితే బాగుంటుంది, టేస్ట్ అయితే బాగుంది. సో మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Subscribe my channel.